Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను ఒక అద్భుతమైన collagen పౌడర్ను తయారు చేయబోతున్నాను. మీ స్కిన్లో ఫైన్ లైన్స్, రింకిల్స్, పింపుల్స్ రాకుండా, మీ స్కిన్ లూజ్గా అవ్వకుండా, మీ స్కిన్లో మంచి షైన్ ఇంకా గ్లో ఉండాలంటే మనకు collagen అనేది చాలా అవసరము. మీ స్కిన్ డ్రైగా ఉంటే, డల్గా ఉంటే, మీరు ఉన్న ఏజ్ కంటే ఎక్కువగా కనపడుతుంటే మీ స్కిన్లో collagen ప్రొడక్షన్ అనేది చాలా వరకు తగ్గిపోయినట్లు. అసలు collagen అంటే ఏంటి, ఇది మన స్కిన్కి ఎలా పనిచేస్తుంది, ఈ collagen పౌడర్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు అనే విషయాల గురించి నేను ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో హెల్త్ ఇంకా బ్యూటీకి సంబంధించిన వీడియోస్ వస్తుంటాయి. నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా ఛానల్ గ్రో అవడానికి అది ఎంతగానో హెల్ప్ అవుతుందండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. HOME MADE COLLAGEN POWDERని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. collagen అనేది ఒక ప్రోటీన్. ఇది మన బాడీలో ఉంటుంది. మన బాడీలో చాలా రకాల ప్రోటీన్స్ ఉంటాయండి, కానీ collagen protein ఎక్కువగా ఉంటుంది. ఇది మన స్కిన్ కోసం, బోన్స్ కోసం, మసిల్స్ కోసం చాలా బాగా పనిచేస్తుంది. collagen కరెక్ట్గా ఉంటేనే ఇవన్నీ కరెక్ట్గా ఉంటాయి. collagen ఒక గ్లూ లాగా పనిచేస్తుంది. ఇది మన మసిల్స్ని ఇంకా సెల్స్ని లూజ్ అవ్వనివ్వదు. ఇది మసిల్స్ టైట్గా ఉండేలాగా చేస్తుంది. అందుకే మన స్కిన్లో collagen కరెక్ట్గా ఉంటే మన స్కిన్ అనేది టైట్గా ఉంటుంది. మన బాడీలో collagen తగ్గితే ఏజింగ్ లక్షణాలు తొందరగా కనపడతాయండి. మీరు ఉన్న ఏజ్ కంటే ఎక్కువగా కనపడతారు. బోన్స్ వీక్ అయిపోతాయి, స్కిన్ లూజ్ అయిపోతుంది. మీకు యంగేజ్లోనే మీ స్కిన్ లూజ్గా అయిపోతే, మీ ఫేస్ పైన ఫైన్ లైన్స్ ఇంకా రింకిల్స్ వచ్చేస్తే ఈ collagen పౌడరు మీ స్కిన్కి ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ని చాలా బాగా తగ్గిస్తుంది. మన బాడీలో collagen తగ్గిపోవడానికి చాలా రకాల రీజన్సే ఉంటాయండి. అందులో నెంబర్ 1 వచ్చేసి ఏజ్ ఫ్యాక్టర్. ఏజ్ పెరిగే కొద్దీ మన బాడీలో collagen ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. స్మోకింగ్ చేస్తే collagen ప్రొడక్షన్ తగ్గిపోతుంది, డ్రింకింగ్ చేస్తే collagen ప్రొడక్షన్ తగ్గిపోతుంది. మీరు జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకున్నా కూడా collagen ప్రొడక్షన్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. తగ్గిపోవడం కాదండి, పూర్తిగా collagen తయారవడము స్టాప్ అయిపోతుంది. చాలా తక్కువ మోతాదులో collagen అనేది తయారవుతుంది. అది యూజ్ అవ్వడం కూడా చాలా తక్కువగా అయిపోతుంది. డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ రోజు తీసుకోకూడదండి, ఎప్పుడైనా ఒకసారి తీసుకోవచ్చు. డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ ఎక్కువగా తిన్నా కూడా మన స్కిన్ అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోతుంది. collagen ప్రొడక్షన్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అసలు మన బాడీలో collagen అనేది తయారు కాకుంటే మన స్కిన్ దాన్ని యూజ్ చేసుకునే ఛాన్సే లేదండి. collagen మన బాడీలో తయారైతేనే మన స్కిన్ దాన్ని యూజ్ చేసుకోగలదు. మన స్కిన్లో ఎప్పుడైతే collagen తగ్గిపోతుందో మన స్కిన్లో అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయండి. ఈ రోజు నేను మీకు ఒక బెస్ట్ collagen పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ collagen పౌడర్ని రోజు తీసుకోవడం వలన మీ స్కిన్లో collagen ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. collagen అనేది చాలా ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. ఎప్పుడైతే మన బాడీలో collagen అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుందో మీ స్కిన్ అలాగే మీ బోన్స్ చాలా హెల్తీగా ఉంటాయి. ఈ collagen మన బాడీ తనకు తానే తయారు చేసుకోగలదండి. మనం తీసుకునే ఫుడ్తోనే collagen అనేది తయారవుతుంది. collagen సింథసైజ్ చేయడానికి vitamin c అనేది చాలా అవసరము.
మన బాడీలో vitamin c తగ్గినా కూడా collagen ప్రొడక్షన్ అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. మన బాడీ vitamin సిని అబ్జర్వ్ చేయడానికి మనకి ఇంకా కొన్ని విటమిన్స్, ఇంకా కొన్ని మినరల్స్ అవసరమవుతాయి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేయబోయే collagen పౌడర్లో అన్ని రకాల కాంబినేషన్స్ ఉంటాయండి. ఇందులో vitamin c ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది. ఇవన్నీ కలిసి మీ స్కిన్ కోసం, మీ ఓవరాల్ హెల్త్ కోసం, మీ బోన్స్ కోసం ఎంతగానో హెల్ప్ అవుతాయి. మార్కెట్లో చాలా రకాల collagen పౌడర్లు అవైలబుల్లో ఉన్నాయండి. కానీ ఇవి అందరికీ సూట్ అవ్వవు. కొందరికి ఎలర్జీ వస్తుందండి ఈ collagen పౌడర్తో. పైగా దీని కాస్ట్ కూడా చాలా ఎక్కువ. మనం ప్రిపేర్ చేసుకునే HOME MADE COLLAGEN పౌడర్తో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. పైగా చాలా తక్కువ ఖర్చులో ఇది మనకు తయారైపోతుందండి. ఈ collagen పౌడర్ని రోజు తీసుకోవడం వలన ఇది కేవలం మీ స్కిన్ కోసమే కాకుండా మీ జాయింట్స్ కోసము, మీ బాడీని స్ట్రాంగ్గా ఉంచడం కోసము, మీ హార్ట్ని హెల్తీగా ఉంచడం కోసము, మీ గట్ హెల్త్ కోసము, బ్రెయిన్ని యాక్టివ్గా ఉంచడం కోసము, ఇలా ఇది చాలా రకాలుగా మనకి యూజ్ అవుతుందండి. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్న ఈ HOME MADE COLLAGEN పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. collagen పౌడర్ని తయారు చేయడానికి మనకి కావాల్సిన మొట్టమొదటి మెయిన్ ఇంగ్రీడియంట్ ఉసిరికాయ. ఇది స్కిన్లో మంచి గ్లోని ఇస్తుంది. అలాగే ఇది మన హెయిర్కి కూడా చాలా మంచిదండి. వెంట్రుకలు త్వరగా తెల్లబడకుండా చేస్తుంది. అలాగే వెంట్రుకలు రాలే సమస్యని కూడా ఇది చాలా వరకు తగ్గిస్తుంది. డైజెషన్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది. దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఇది ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఇది మన లివర్కి మంచిది, కిడ్నీకి మంచిది. మన బాడీలోని ప్రతి పార్ట్కి ఉసిరికాయ ఎంతో మేలు చేస్తుంది. ఉసిరికాయలో anti aging ప్రాపర్టీస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇందులో vitamin c పుష్కలంగా ఉంటుంది. ఇది స్కిన్ పైన త్వరగా ముడతలు రాకుండా చేస్తుంది. స్కిన్లో మంచి షైన్ ఇంకా గ్లో వచ్చేలాగా చేస్తుంది. అలాగే ఇది మన గట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రోజ్ పెటల్స్. దీనికోసం మనము నాటు గులాబీ రేకులను తీసుకోవాలండి. హైబ్రిడ్ పువ్వులను దీనికోసం మనం యూజ్ చేయకూడదు. కేవలము నాటు గులాబీ పువ్వులను మాత్రమే తీసుకోవాలి. గులాబీ రేకులను తీసుకొని దానిని నీడలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టి దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. దీన్ని మీరు ఇలాగైనా తయారు చేసుకోవచ్చండి. లేకుంటే మార్కెట్లో రోజ్ పౌడర్ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. దానినే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది మచ్చలను తగ్గిస్తుంది, స్కిన్లో ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది. ఇది మంచి ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. మీ స్కిన్ను లోపల నుంచి క్లీన్ చేస్తుంది. ఏజింగ్ లక్షణాలను తగ్గిస్తుంది. స్కిన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఓట్స్. ఇందులో ఎలాంటి మసాలా ఉండకూడదండి, ఎలాంటి ఫ్లేవర్ ఉండకూడదు. మనకి ప్లెయిన్ ఓట్స్ కావాలి. ఇందులో ఫైబర్ ఉంటుంది, అమినో యాసిడ్స్ ఉంటాయి. ఇందులో సిలికా ఉంటుంది. ఇది ఒక రకమైన అమినో యాసిడ్. ఇది ఎసెన్షియల్ అమినో యాసిడ్. ఇది బాడీ తనకు తానే తయారు చేసుకోలేదు. దీన్ని మనం ఆహారంగా తీసుకోవాలి. ఇది మీకు ఓట్స్ ద్వారా దొరుకుతుంది. ఓట్స్ వల్ల collagen ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇందులో ఐరన్ ఉంటుంది. బ్లడ్లో ఐరన్ ఎక్కువగా ఉంటే ఫేస్లో కూడా మంచి గ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆరెంజ్ పీల్ పౌడర్. ఆరెంజ్ మన అందానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి. ఆరెంజ్ని తినండి, వాటి తొక్కల్ని పడేయకుండా ఎండబెట్టి పౌడర్ చేసుకోండి. ఆరెంజ్ ఒక సిట్రస్ ఫ్రూటు. దీని తొక్కల్లో విటమిన్స్ ఇంకా మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇందులో vitamin c కూడా పుష్కలంగా ఉంటుందండి.
vitamin c మన స్కిన్కి చాలా మంచిది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్. ఇందులో ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అలాగే ఇందులో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది స్కిన్ పైన త్వరగా ముడతలు రాకుండా చేస్తుంది, వెంట్రుకలు బాగా పెరిగేలాగా చేస్తుంది, వెంట్రుకలు బాగా ఒత్తుగా పెరిగేలాగా చేస్తుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది, హార్ట్ని హెల్తీగా ఉంచుతుంది, హార్ట్ని బ్లాకేజ్ నుంచి కాపాడుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పల్లీలు. ఇది చాలా బలమైన ఆహారము. ఇందులో హై ప్రోటీన్ ఉంటుంది. పల్లీల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఉండే కాల్షియం, విటమిన్ డి ఎముకల పుష్టికి ఎంతగానో సహాయపడతాయి. ఇది చర్మానికి హాని చేసే ఫ్రీ రాడికల్స్ చర్యలను నిరోధిస్తుంది. మన శరీరంలోని అన్ని అవయవాలు కరెక్ట్గా పనిచేయడానికి అవసరమైన విటమిన్లు మరియు మినరల్స్ ఇందులో పుష్కలంగా ఉంటాయి. వేరుశెనగలో విటమిన్ బి పుష్కలంగా ఉంటుంది. ఇది మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బాదం. బాదం పప్పులో విటమిన్ ఈ, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇది ఏజింగ్ లక్షణాల నుంచి చర్మాన్ని రక్షిస్తుంది. అలాగే స్కిన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. జుట్టుని ఆరోగ్యంగా ఉంచడంలో కూడా బాదం ఎంతగానో సహాయపడుతుంది. బాదం పప్పులో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. ఇది చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, బీపీని అదుపులో ఉంచుతుంది, గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో ఇది ఎంతగానో సహాయపడుతుంది. లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు. దీన్ని రోజు మనం వంటలు యూజ్ చేస్తూనే ఉంటామండి. కరివేపాకు మన వంటల్ని ఎంతో రుచిగా చేస్తుంది. దాంతోపాటు ఇందులో ఇంకా చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. కరివేపాకు మన స్కిన్లో మంచి గ్లోని ఇస్తుంది. దాంతోపాటు మొటిమలు రాకుండా కూడా నివారిస్తుంది. ఇందులో విటమిన్ ఏ, vitamin c పుష్కలంగా ఉంటాయి. కరివేపాకు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. సో ఇవండి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ వీటితో collagen పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా నేను ఒక కప్పు వరకు పల్లీలను తీసుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒక కప్పు కానీ గిన్నె కానీ తీసుకోండి. అన్నింటినీ దాంతోనే మెజర్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కప్పు వరకు ఓట్స్, ఒక కప్పు బాదం పప్పులు, ఒక కప్పు రోజ్ పెటల్స్, ఒక కప్పు ఉసిరికాయ పౌడర్, ఒక కప్పు కరివేపాకు పౌడర్, ఒక కప్పు ఆరెంజ్ పీల్ పౌడర్, చివరగా ఒక కప్పు వరకు ఫ్లాక్స్ సీడ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సర్ జార్ని తీసుకొని వీటన్నింటిని మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నింటినీ ఒకేసారి యాడ్ చేయకూడదండి, కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి మెత్తని పౌడర్ అనేది రెడీ అవుతుంది. ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగతా సగం ఇంగ్రీడియంట్స్ని కూడా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మన collagen powder రెడీ అయ్యిందండి. దీన్ని మీరు ఒక స్టీల్ బాక్స్లో కానీ, గాజు సీసాలో కానీ, ప్లాస్టిక్ బాక్స్లో కానీ దేంట్లోనైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. దీన్ని ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇందులో మనము ఓట్స్ని యాడ్ చేసాము. ఓట్స్లో త్వరగా పురుగు పడుతుందండి. అందుకని దీన్ని మీరు ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఇది 6 మంత్స్ వరకు బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఈ collagen పౌడర్ని నేను కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేశానండి. ఎందుకంటే ఇది రోజు తీసుకునేది కాబట్టి నేను దీన్ని కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేశాను. మీరు కూడా మీ అవసరాన్ని బట్టి దీన్ని ప్రిపేర్ చేసుకోండి.
collagen Powder అయితే రెడీ అయ్యిందండి. దీన్ని ఎలా తీసుకోవాలి? దీన్ని పరగడుపున తీసుకోవాలండి. పొట్ట ఖాళీగా ఉండే టైంలో తీసుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత గంట వరకు ఏమీ తినకూడదండి. దీన్ని మీరు మార్నింగ్ టైంలోనే తీసుకోండి. ఏదైనా సరే మనకి పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు తీసుకుంటేనే అది మనకు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒక చిన్న గిన్నెలో 1 టేబుల్ స్పూన్ వరకు collagen పౌడర్ని తీసుకొని అందులో కొద్దిగా తేనెను కలుపుకొని తినేయండి. టీ స్పూన్తో అయితే 2 టీ స్పూన్లు తీసుకోండి. టేబుల్ స్పూన్తో అయితే ఒక పెద్ద టేబుల్ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. దీన్ని రోజులో ఒక పూట తీసుకుంటే సరిపోతుందండి. మీరు మార్నింగ్ పరగడుపున తీసుకోండి. ఇది తిన్న తర్వాత కనీసం గంట వరకు మీరు ఏమీ తినకుండా ఉండాలి. గంట తర్వాత మీరు బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. మీ స్కిన్ చాలా ఎక్కువగా డ్యామేజ్ అయ్యి ఉంటే దీన్ని మీరు రోజులో 2 సార్లు తీసుకోవచ్చండి. మార్నింగ్ తీసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ కూడా తీసుకోవచ్చు. మీరు ఎప్పుడు తీసుకున్నా కూడా పొట్ట ఖాళీగా ఉండే టైంలో తీసుకోండి. అప్పుడే ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నేను చెప్పినట్లు దీన్ని మీరు కరెక్ట్గా తీసుకుంటే కేవలము ఒక వారంలోనే మీకు మంచి రిజల్ట్ కనపడుతుందండి. ఈ collagen పౌడర్ని తప్పకుండా తయారు చేసుకోండి. ఇందులో యూజ్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ మనకి చాలా ఈజీగా దొరుకుతాయండి. collagen పౌడర్ని రోజు తీసుకుంటే ఇది మీ స్కిన్లో అందమైన షైన్ ఇంకా గ్లోని ఇస్తుంది, మంచి యూత్ఫుల్ లుక్ని ఇస్తుంది. మీరు ఉన్న ఏజ్ కంటే 10 years యంగర్గా కనబడేలాగా చేస్తుంది. ఈ collagen Powder మీ స్కిన్లో collagen ని చాలా ఫాస్ట్గా ప్రొడ్యూస్ చేస్తుంది, చాలా ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యేలాగా చేస్తుంది. ఇది మీకు తెలియకుండానే ఎన్నో రకాల బెనిఫిట్స్ని ఇస్తుందండి. ఇది మీ స్కిన్ని రిపేర్ చేస్తుంది, హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది, బాడీని స్ట్రాంగ్గా ఉంచుతుంది, జుట్టు ఆరోగ్యంగా పెరిగేలాగా చేస్తుంది. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్న ఈ HOME MADE COLLAGEN పౌడర్ని మీరందరూ తప్పకుండా తయారు చేసుకోండి. తప్పకుండా తయారు చేసుకొని దీన్ని ఫుల్ బెనిఫిట్స్ పొందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా తప్పకుండా చేయండి. Stay healthy. Thanks for watching. Bye.